డాక్యుమెంట్ చేపిస్తాను సార్. డాక్యుమెంట్ చేపిస్తాను అంతే. డాక్యుమెంట్
గూగుల్ పే కూడా అవుతుందా?
సార్.
ఓపెన్.
జర గట్టిగా.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఈరోజు డీజీ డైరెక్టర్ జనరల్ గారి ఉత్తర్వుల మేరకు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ సదాశివపేట పైన సర్ప్రైజ్ చెక్ తనిఖీలు చేయడం జరిగింది. ఇందులో మాకు ఏంటంటే పన్నెండు మంది డాక్యుమెంట్ రైటర్స్, అంటే they are nothing but brokers, వాళ్ళు మన సదాశివపేట ఎస్ఆర్ఓ ఆఫీస్లో మాకు దొరికారు. వాళ్ళని వెరిఫై చేస్తే seven thousand five hundred and fifty rupees మాకు దొరికినాయి. ఇంకా మేము అబ్జర్వ్ చేస్తే ఏంటంటే thirty more than thirty documents వాళ్ళు డిస్పాచ్ చేయలేదు. ఆ తర్వాత some registers they are not maintaining. ఇంకోటి ఎస్ఆర్ఓ ఆఫీస్లో కానీ ఆర్టీఓ ఆఫీస్లో కానీ ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో కానీ the cash ఏదైతే క్యారీ చేస్తారో అది క్యాష్ రిజిస్టర్లో రాయాలి వాళ్ళు. దాంట్లో మాకు డివియేషన్స్ దొరికినాయి. వాళ్ళు ఏదైతే రాపిస్తారో దానికంటే తక్కువనే ఉన్నాయి. అంటే that means they have to know better than us. ఇంకా డాక్యుమెంట్స్ పైన యాక్చువల్గా ఎవరైతే కొంటారో, రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో వాళ్ళ సెల్ నెంబరు రాయాల డాక్యుమెంట్లో. కానీ డాక్యుమెంట్ రైటర్స్ cell phone numbers రాస్తున్నారు. ఇవి ఈ డివియేషన్స్ ఇప్పటివరకు దొరికినాయి. ఈ విషయంలో మేము రిపోర్ట్ మా హెడ్ ఆఫీస్కి పంపిస్తాం. ఇన్ టర్న్ మా హెడ్ ఆఫీస్ నుంచి గవర్నమెంట్కి పోతుంది.
సార్, ఇప్పుడు తీసుకుంటారా?
They are private persons. అది తెలుసుకోవడానికి అయితే ప్రస్తుతానికైతే లేదు. ఇన్వెస్టిగేషన్ ఏమైనా తెలితే ఖచ్చితంగా తీసుకుంటాం.
పర్మిషన్.
సార్, మనకు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఇంత దూరంలో డాక్యుమెంట్స్ రైటర్స్ ఉండాలన్న నిబంధన ఉందా sir?
We have to find out. అసలు ఉండకూడదు. ఇది సేమ్ ప్రిమిసెస్లో ఉన్నది ఉన్నది Will find out.
పక్కనే ఉంది కదా.
అందరి దగ్గర కొంతమంది దొరికినాయి. ఇంకా వేరియస్ డినామినేషన్స్ ఉన్నాయి. ఇక అది అంటే మొత్తం చెప్తాను.
ఎంతమంది డాక్యుమెంట్ రైటర్లు? ఎంతమంది డాక్యుమెంట్ రైటర్లు?
పన్నెండు మంది దొరికాయి.
పన్నెండు.
అదే పర్మిషన్.
ఇక్కడ ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ ఆఫీస్లో ఎస్ఆర్ఓ గారు అలౌ చేయకూడదు. ఆయన ఛాంబర్లోనే ఇద్దరు ఉన్నారు.
ఈ డాక్యుమెంట్ అడ్రస్కి ఏమైనా పర్మిషన్ ఏమైనా అవసరమా సార్ షాప్ పెట్టడానికి?
అది నా నా పరిధిలో లేదు, గవర్నమెంట్ గవర్నమెంట్ పరిధిలో ఉంది అది.
ఇక్కడ చేపలు ఎక్కువనే ఉన్నాయి కదా సార్.
రైట్.
Okay, thank you.